ఒక ఇంట్లో భర్త కొడుకు చనిపోయారు. భార్య ఆ సమయంలో ఇంట్లో లేదు. దీంతో పోలీసులు ఆమె చంపిందేమో అని రకరకాలుగా అనుమానించారు. కానీ ఒక్క క్లూ కూడా దొరకలేదు. అయితే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క సోదరుడు ఒక ఆమెను బతిమలాడుకున్నాడు. నా సోదరుడిని చంపిన వాడిని పట్టుకోవాలని, ఎంత డబ్బైనా సరే ఇస్తానన్నాడు. పోలీసులు మాత్రం ఆ కేసును పక్కన పడేశారు. కానీ ఆ మహిళ చాలా చాకచక్యంగా ఆ ఇంట్లో పని మనిషిగా చేరింది. ఆ కేసును ఎలాగైనా సాల్వ్ చేయాలి అనుకుంది. ఆ మహిళకు జ్వరం వస్తే సపర్యలు చేసింది. ఇంట్లో ఒక మనిషిగా ఉండిపోయింది. ఇక ఆ భార్య కూడా ఆమెను సొంత చెల్లెలా చూసుకుంది. ఎంతో నమ్మకాన్ని పొందింది. అయితే ఓ రోజు హఠాత్తుగా ఆ పని మనిషి ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉంది. ఓ రోజు హఠాత్తుగా ఒక రూమ్ లో సౌండ్ రికార్డర్ మోగింది. ఆ భార్య మునిపెన్నడూ కూడా ఆ ఇంట్లో అలాంటి వస్తువు చూడలేదు. దీంతో ఆ పని మనిషిపై అనుమానం పెంచుకుంది. తనతో క్లోజ్ గా ఉంటూ నటిస్తూ ఉంది. ఎవరు ఈమె అని ఆరా తీసింది. ఆ విషయాన్ని మరో వ్యక్తికి చేరవేసింది. ఇంట్లో అటకపై ఒక వస్తువు దొరికింది. అది రికార్డర్ లాగా ఉంది. ఇది పని మనిషి చేసిన పనేనా అని ఓ వ్యక్తితో మాట్లాడుతూ ఉంది. ఖచ్చితంగా ఆ వచ్చిన పని మనిషి పోలీసు అధికారే అనుకుంది. ఇక ఆ రహస్యాలన్నీ కూడా ఆమెకు తెలిసిపోయాయి. ఆమెను చంపేసి పారిపోదామని ఆ వ్యక్తితో మాట్లాడింది. అయితే ఇవి కూడా ఆ పని మనిషికి తెలిసిపోయాయి. కానీ ఆ భార్య ఆమెను బంధించేసింది. ఆమెకు బయటికి వెళ్ళడానికి ఛాన్స్ ఇవ్వలేదు. ఆమె కూడా నమ్మకంగా నటిస్తూ ఉంది. ఇంతలో ఓ వ్యక్తి ఆ పని మనిషిని చంపడానికి ఇంట్లోకి వచ్చాడు. దీంతో ఆ పని మనిషికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే ఆమెకు ఒక ఐడియా వచ్చింది. అక్కడికక్కడే ఒక చాకు తీసుకుని వేలును కోసేసుకుంది. వేలు బాగా తెగి రక్తం వస్తుంది. బ్యాండేజ్ వేయించుకుని మళ్లీ వస్తానని చెప్పి బయటకు వచ్చింది. నిజంగానే వేలు తెగడంతో వాళ్ళు కూడా నమ్మేశారు. సరే త్వరగా రా అని ఆ పని మనిషికి చెప్పింది ఆ భార్య. ఈ లోపు హంతకుడు కూడా లోపలికి వచ్చి ఇంట్లో దాక్కున్నాడు. బయటికి వెళ్లిన పని మనిషి లోనికి రాగానే చంపేయాలి, ఇది వారి ప్లాన్. అయితే ఆ పని మనిషి మాత్రం బ్యాండేజ్ వేయించుకుని వచ్చి డోర్ దగ్గరకు వెళ్లి తలుపులు వేసి బయట నుంచి తాళం పెట్టి పారిపోయింది. ఇంకేముంది, కాసేపట్లో అక్కడికి పోలీసులు వచ్చారు. వారిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అసలు ఇంతకీ ఆ పని మనిషి ఎవరు అని తెలుసుకునే ముందే ఆ కేసు ఏమైందనేది చూద్దాం. భర్త పేరు మీద ఉన్న ఆస్తులను కొట్టేసేందుకు ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసింది ఆ భార్య. ఆ హత్యను నిజమని నమ్మించేందుకు కొడుకును కూడా చంపేసుకుంది. ఈ కేసులో ఒక్క క్లూ కూడా దొరకలేదు. పోలీసులు కూడా ఈ కేసును వదిలేశారు. అలాంటి సమయంలో ఒక మహిళ ఈ కేసును చేస్ చేసింది. ఆమె పేరే రజనీ పండిట్. ఈ కేసును సాల్వ్ చేసింది రజనీ పండిట్ అని మీడియాకు తెలిసింది. ఆమె పేరు మారుమోగిపోయింది. 22 ఏళ్ల డిటెక్టివ్ ఈ రజనీ పండిట్. దాదాపుగా 22 ఏళ్ల సర్వీస్ లో 80,000 కేసులను చేస్ చేసింది. ఇక చిన్న కేసులైతే చిటికలో ఆమె వివరాలు చూసి ఆ దొంగలు ఎవరు, హంతకులు ఎవరు అని టక్మని చెప్పేస్తుంది. పాశ్చాత్య దేశాల్లో నవలల్లో ఉన్న షెర్లాక్ హోమ్స్, జేమ్స్ బాండ్లు కూడా రియల్ హీరోలుగా కనిపిస్తారు. కానీ వారిని మించిన హీరో మన దేశానికి చెందిన రియల్ డిటెక్టివ్ రజనీ పండిట్. ఇంకా చెప్పాలి అంటే దేశంలోనే మొదటి మహిళా డిటెక్టివ్. అంతకు మించి బాండ్ లెవెల్లో చేసింగ్లేమీ లేకుండానే కేసులు పరిష్కరించారు ఆమె. షెర్లాక్ హోమ్స్ సినిమాటిక్ స్టైల్లో కాకుండా కేసుని పరిష్కరించాలంటే ఆమె స్వయంగా మారువేషంలోకి రంగంలోకి దిగిపోతుంది. RAJINI PANDIT తండ్రి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. ఎక్కువ కాలం ఆయన సిఐడిలో పనిచేశారు. దీంతో విచారణ ఫైల్స్ ను చదవడమే కాదు, క్రిమినల్ థాట్ ప్రాసెస్ ను కూడా రీసెర్చ్ చేశారు. డిగ్రీ చేస్తుండగానే ఉద్యోగంలో జాయిన్ అయ్యారు ఆమె. ఒక కంపెనీలో క్లర్క్ గా పనిచేసిన సమయంలో తనతో పనిచేసే మహిళ ఇంట్లో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ ఇంట్లో ఆ మహిళ, భర్త, కొడుకు మాత్రమే ఉండేవారు. విలువైన వస్తువులు మాయమవుతుంటే బయట వారు దొంగతనం చేస్తున్నారేమో అని ఆమె సందేహించింది. ఆ తర్వాత దొంగ తన భర్తేనేమో అని అనుమానపడింది. అయితే దొంగతనాల తీరును చూసి మీ అబ్బాయే దొంగతనం చేశాడని చిటికలో చెప్పేసింది RAJINI PANDIT. అయితే ఆమె నమ్మలేదు. దీంతో ఏకంగా ఎదురింట్లో పాగా వేసి తన కొడుకుని పట్టించింది. అది సిల్లీ కేసైనా కూడా డిటెక్టివ్ కావాలని ఆమె తప్పించిపోయింది. ఆమె తండ్రికి చెబితే ఆడపిల్లలకు ఇది మహా ప్రమాదకరమైన జాబ్ అని చెప్పారు. అయినా కూడా RAJINI PANDIT మాత్రం వదలలేదు. తండ్రి సాయంతో క్రిమినల్ కేసులను పరిశీలించారు. ఒకానొక సమయంలో తన తండ్రికి అంతు చిక్కని వాటిని కూడా సింపుల్ గా సాల్వ్ చేసేవారు ఆమె. దీంతో ఆమెపై తండ్రికి నమ్మకం ఏర్పడింది. ఆ తర్వాత ఒక డిటెక్టివ్ కంపెనీలో చేరారు. ఆ సమయంలో ముంబైలో సంచలనం సృష్టించిన కేసే ఈ భర్త అలాగే అతని కొడుకు చనిపోయిన కేసు. అతి కొద్ది రోజుల్లోనే చాలా సింపుల్ గా సాల్వ్ చేసింది. క్రిటికల్ కేసులు వస్తే చాలు పోలీసులు కూడా చేతులు ఎత్తేసిన చోట రజనీ తన టాలెంట్ ను నిరూపించుకుంటుంది. ఇక రజనీ సాల్వ్ చేసిన మరో కేసు కూడా చూద్దాం. ఒకే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు హత్యకు గురయ్యారు. వారి భార్యలు తమ భర్తలు చనిపోయారని లబోదిబమని ఏడ్చారు. ఆ ఇంట్లో ఉన్న మరో వ్యక్తి ఆ కొడుకుల తల్లి మాత్రమే. తమ కోడళ్లు మంచివారని ఆమె పోలీసులకు చెప్పారు. బయట వారు వచ్చి కొట్టి చంపారని, ఆ సమయంలో తాము గుడికి వెళ్లామని కూడా చెప్పారు కోడళ్లు. నిజంగానే వాళ్లు గుడికి వెళ్లారు. ఇంట్లో తల్లి మాత్రమే ఉంది. బయట వారు వచ్చినట్లు ఆమె గమనించలేదు. ఈ కేసును ఛేదించేందుకు పోలీసుల తల ప్రాణం తోకకొచ్చింది. కానీ ఆ తల్లి మాత్రం తన బిడ్డలను చంపిందెవరో కనిపెట్టాలని సంచిలో తన బంగారం మొత్తం తీసుకుని రజనీ దగ్గరకు వచ్చింది. ఆ ఘటన చూసిన తర్వాత చంపింది ఎవరని తేల్చే పనిలో పడింది రజని. కేసులో కొన్ని నెలల పాటు వెతికినా కూడా ఆధారాలు ఏమీ దొరకలేదు. దీంతో పెద్ద కోడలు, చిన్న కోడలు తమ భర్తలు చనిపోయారని పుట్టింటికి వెళ్లిపోయారు. వృద్ధురాలు మాత్రమే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. దీంతో రజనీ పెద్ద కోడలు ఎవరెవరితో మాట్లాడుతుందని తెలుసుకునేందుకు ఆమెను నెల రోజుల పాటు ఫాలో అయ్యింది రజని. కానీ ఆధారాలు దొరకలేదు. ఇక ఆ తర్వాత చిన్న కోడలని ఒక నెల రోజులు గమనించింది. అయితే ఆమె మరో వ్యక్తితో హాయిగా సినిమాలకు, షికార్లకు తిరుగుతోంది. భర్త నుంచి వచ్చిన ఆస్తిని కూడా ఎంజాయ్ చేస్తోంది. ఆ వృద్ధురాలి చిన్న కొడుకు బాగా సంపాదించాడు. ఆ డబ్బును కొట్టేయడమే కాకుండా పెళ్లికి ముందు ప్రేమించిన వ్యక్తితో తల్లిదండ్రులు పెళ్లి చేయలేదు. పెళ్లి తర్వాత కూడా తన ప్రియుడిని వదిలిపెట్టలేదు. ప్రియుడిని పెళ్లి చేసుకునేందుకు క్రిమినల్ గా మారింది ఆ చిన్న కోడలు. దీంతో హంతకురాలు చిన్న కోడలే అని అనుమానం బలపడింది. మరి ఆ వృద్ధురాలి పెద్ద కొడుకును ఎందుకు చంపారనేదే మరో ట్విస్ట్. దీంతో చాలా రోజులు వెయిట్ చేసిన తర్వాత తాము ఏర్పాటు చేసిన అండర్ కవర్ టీం ద్వారా చిన్న కోడలు మరో పెళ్లికి సిద్ధమైందని తెలిసింది. దీంతో ఆమెను బ్లాక్ మెయిల్ చేస్తే మొత్తం కథ బయటకు వస్తుందని రజనీ రెడీ అయింది. కానీ చిన్న కోడలు దేశముదురు, పెద్ద కోడలు కాస్త అమాయకురాలు. ఆమెకు ఈ విషయం ఏమైనా తెలుసో లేదోనని ఆమెను పోలీసు గెటప్ లో వెళ్లి బెదిరించింది. దీంతో తనకేమీ తెలియదని, మా తోడి కోడలే ఇద్దరిని చంపిందని, బయటకు చెబితే తనను కూడా చంపేస్తానని చెప్పిందని రజనీ దగ్గర ఒప్పేసుకుంది పెద్ద కోడలు. అంతేకాదు, నోరు మూసుకుని ఉంటే డబ్బులు ఇస్తానని తనకు ఆస్తిలో వాటాతో పాటు 5 లక్షలు కూడా ఇచ్చిందని చెప్పుకొచ్చింది. ఇక తన భర్త చనిపోయే నాటికే నేను గర్భవతినని, నన్ను వదిలేయాలని కాళ్లు పట్టుకుంది. తన భర్త ఎలాగూ పోయాడు, కనీసం కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా బ్రతకాలని ఆ పెద్ద కోడలు ధైర్యం లేక తన జీవితం తాను వెళ్లదీస్తోంది. ఆ రోజు చిన్న కోడలు ప్రసాదంలో మత్తు మంది పెట్టి పడుకున్న తర్వాత ముందు తన భర్తను చంపింది. అనుకోకుండా గదిలోకి వచ్చిన తన బావను సైతం రోకలి బండతో బాదింది. అప్పటికే అతను కూడా మత్తులో ఉన్నాడు, కానీ ఇంకా మత్తెక్కలేదు. దీంతో తనను కొడుతున్నా అడ్డుకునే పరిస్థితిలో లేడు. అలా ఇద్దరిని చంపేసింది. ఆ తర్వాత వారిని పూజ గదిలో పడేసి ఏమీ తెలియనట్లుగా తన తోడి కోడలను తీసుకుని గుడికెళ్ళింది. ఇక అక్కడ మరికొంతమందితో కలిసి పెద్ద కోడలని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించింది. ఎవరికైనా చెప్పావో నిన్ను కూడా చంపేస్తాను, అంతేకాదు నీ కుటుంబంలోని వారందరినీ కూడా చంపేస్తానని బెదిరించింది. దీంతో పెద్ద కోడలు భయపడిపోయింది. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చి తమ భర్తలు చనిపోయారని డ్రామాలాడారు. ఈ కథ మొత్తం రివీల్ చేసింది RAJINI PANDIT. కొన్ని నెలల పాటు ఈ కేసుని ఆమె స్టడీ చేసి చేస్ చేసింది. ఇక ఆ తర్వాత చిన్న కోడలు పెళ్లికి సిద్ధమవుతుండగా పోలీసులను పిలుచుకొచ్చి అరెస్ట్ చేయించింది. అంతేకాదు, చిన్న కోడలతో పాటు ఆమెకు సహకరించిన వారందరినీ కూడా జైలుకు పంపింది. అయితే నేరం తెలిసినా దాచిపెట్టడం వల్ల పెద్ద కోడలకు కూడా 3 ఏళ్ల జైలు శిక్ష విధించింది కోర్టు. ఇలాంటి క్రిమినల్ కేసులను కూడా ప్రాణాలకు తెగించి ఛేదించింది RAJINI PANDIT. ఇప్పటికే ఆమె రాసిన 2 పుస్తకాల్లోని కేసుల ఆధారంగా సోనీ జీటీవీలో క్రైమ్ సిరీస్లు కూడా వచ్చాయి. అయినా ఆమె ఏనాడు పబ్లిసిటీ కోరుకోలేదు. అయితే తాజాగా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో గత తాలూకు తన డిటెక్టివ్ కేసుల గురించి చెప్పిందామె. మాజీ పోలీస్ అధికారులు సైతం రజనీ స్టైల్ ఆఫ్ వర్క్ ను చూసి ఆశ్చర్యపోతారు. ఇలా ఇండియన్ షెర్లాక్ గా రజనీ పేరు గడించారు. ఈమె గురించి అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. తన కేసుల ద్వారానే ఆమె కోట్ల రూపాయలు సంపాదించారు. కానీ ఏ రోజు కూడా డబ్బు కోసం కేసును సాల్వ్ చేయలేదు. అదే ఆమె ఒక ప్యాషన్ గా చేశారు. ఏ కేసులో అయితే క్లూ ఉండదో అది ఆమె సాల్వ్ చేసి తీరుతారు. దానికోసం ఎంతకైనా తెగిస్తారు. మరి first lady detective RAJINI PANDIT పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.